హైదరాబాద్ లో మన పాలు మనం అమ్ముకున్నప్పుడే ఈ ప్రాంత రైతులను మనం కాపాడుకుంటాం. కాబట్టి తప్పకుండా పది తారీఖు మా మంత్రి గారు టైం ఇస్తున్నారు. మంత్రి గారిని తీసుకొని, డైరెక్టర్ తీసుకొని, ఎండీ గారిని తీసుకొని తప్పకుండా ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ కానీ, ప్రభుత్వ హాస్టల్ కానీ మనకు సంబంధించినటువంటి ఇక్కడ రైతులు బాగుండాలంటే మన పాలు సేల్ కావాలి, మన సంస్థ లాభాలలో రావాలి. తప్పకుండా ఆ దిశగా విజయ డైరీ బదులు మదర్ డైరీ పాలు అమ్మించే విధంగా నా వంతు కృషి చేస్తా. కానీ మీ అందరి సహకారం ఉన్నప్పుడే అది సక్సెస్ అవుతుంది. మనం పాలు ప్రొక్యూర్మెంట్ తీసుకుందాం, మనం మార్కెట్ పెంచినప్పుడే మళ్ళా లాభాలకు వస్తే తప్ప ఇవాళ కోటి డెబ్బై లక్షలు ఓన్లీ జీతాలకు అవుతున్నాయి, ఒక కోటి డెబ్బై లక్షలు జీతాలకు అవుతున్నాయి. గతంలో ఉన్నటువంటి అప్పులకు నలభై లక్షలు మిత్తిలు కడుతున్నాం. మరి రెండు రెండు కోట్ల పది లక్షలు నెలకి ఇవే పోతున్నాయి. మరి నెలకు మన సంస్థ అప్పులలో కోట్లలో పోతుంటే రేపు మన బాధ్యతే కదా, మన ఉద్యోగ బాధ్యత ఉండాలి కదా. ఇప్పటికీ మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులు కానీ, ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి రైతులు మదర్ డైరీ నమ్ముకొని నాలుగు బిల్లులు రాకున్నా, అంటే నాలుగు బిల్లులు అంటే సుమారు రెండు మంది నెలలు, మనం పదిహేను రోజులకు ఇస్తాం బిల్లు. విజయ డైరీ కానీ, హెరిటేజ్ కానీ, ప్రైవేట్ ప్రైవేట్ డైరీలో పది రోజులకు ఒకసారి బిల్లు ఇస్తున్నారు. అయినా మన సంస్థ, మన మాతృ సంస్థ, మన సంస్థను మనం కాపాడుకోవాలని చెప్పి గ్రామాలలో రైతులు ఇంకా కూడా విజయ డైరీ నమ్ముతున్నారు. విజయ డైరీ అంటే మా తల్లి లాంటిదని చెప్పి ఇంకా రెండు నెలలు బిల్లు ఇవ్వకుండా మనం చూసి పాలు పోస్తున్నారు. కాబట్టి ఆ రైతులు బాగు చేయాలన్నా మనందరం కష్టపడదాం. మనందరం మన డ్యూటీ మనం చేసి మనం ఏ రకంగా సేల్ పెంచుదాం, ఏ రకంగా గ్రామాల నుంచి నాణ్యమైన పాలు తీసుకుందాం, ఎక్కడ ఏ చిల్లింగ్ సెంటర్లో కానీ ఏ సెంటర్లో కల్తీ లేకుండా స్వచ్ఛమైన పాలు తీసుకోండి. తప్పకుండా మదర్ డైరీ పాలు సేల్ పెరుగుతుంది. ఆ రకంగా మనం ముందుకు పోదాం. సేల్ పెంచడానికి మేమేం చేయమన్నా నెలకోసారి అవసరమైతే మీ సమక్షంలో ఇక్కడ రావడం కూడా సిద్ధమే. ఎందుకంటే మన డైరీలో ముఖ్య భూమిక పోషించేది మూడు వందల సొసైటీలు ఉంటే ఇవాళ నూట నలభై సొసైటీలు ఒక్క ఆలయంలో ఉన్నాయి. ఈ డైరీ నమ్ముకొని ఆలయ ప్రజలు ఇంకా కూడా మనకు పాలు అందిస్తున్నారు. మరి వాళ్ళను లాభాల మాట నడవకుండా కనీసం వాళ్ళ పోషణ బిల్లు వాళ్ళకి ఇవ్వాలంటే మనం డైరీ లాభాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేను దయచేసి ఒకటే చెప్తున్నా, అందరం అన్నదమ్ముల లెక్క, అక్క చెల్లెల లెక్క మన డ్యూటీ మనం చేద్దాం. మన కర్తవ్యం ఏంది, మనం ఏ రకంగా సేల్ పెంచుకోవాలి, ఏ రకంగా నాణ్యత పెంచాలి, ఏ రకంగా డైరీని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చేసినట్టయితే తప్పకుండా డైరీ అభివృద్ధిలోకి వస్తుంది. ప్రభుత్వంతో కొట్లాడే బాధ్యత నాది. మొన్ననే మా మార్కెట్ కమిటీ రోజు మా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మా పెద్ద ఆర్ఎంపీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆలేరు వచ్చిండ్రు. నేను అక్కడ స్టేజ్ మీద నేను చేసిన, అన్నా నువ్వు గోదావరి నీళ్ళు మా ఆలేరుకి ఇస్తావాక నిన్న పోనీయా ఇలా కట్టేస్తా అని చెప్పిన. అదే సాయంత్రం ఫోన్ చేశారు, అదే గోదావరి నీళ్ళు ఇయాకి పదిహేను రోజులు గంధమల్ల నుంచి ఆలేరు, కొలనుపాక, బిక్కెరువాగు, మోత్కూరు, గుండాల అడ్డకూరు పోతున్నాయి. నేనేమంటున్నా, ప్రజలు నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా ప్రజలు ఏమైనా ఎమ్మెల్యే చేశారు కాబట్టి ఒక అరవై ఐదు మంది ఎమ్మెల్యే గెలిచాం కాబట్టి ప్రభుత్వం వచ్చింది. మంత్రులైన ముఖ్యమంత్రి అయిన వాళ్ళతో కొట్లాడి వచ్చే బాధ్యత నాది, రైతుల కోసం కష్టపడే బాధ్యత నాది కాబట్టి మీరు మీ బాధ్యత ఖచ్చితంగా నిర్వహించండి. నేను మంత్రి గారిని పట్టుకొని ముఖ్యమంత్రి పోయి డైరీ కోసం మంత్రి ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకొని అయినా ఈ డైరీ లాభాలు నిర్మిస్తా. కానీ మీ సహకారం ఉండాలి. ఏదైనా డ్యూటీకి వచ్చినా కదా సీట్లో కూర్చున్న సంతకం పెట్టినా నెలకు జీతం వస్తుంటే ఇంకో నాలుగు నెలలు అయితే ఈ డైరీ ఉండదు, ఈ జీతాలు ఉండవు. మనం అట్నే వచ్చి కూర్చొని సంతకం పెట్టి మన జీతం మనకు వస్తుందంటే ఇప్పుడు నెలకు రెండు వందల పది రెండు కోట్ల పది లక్షలు అవుతుంది. ఇది అప్పుల పోయిందనుకో ఇంకా మన బాధ్యత మన పోయినట్టయితుంది, మన సంస్థను మనం ముంచుకున్న అవుతాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా బాధ్యతగా కష్టపడదాం, బాధ్యతగా మనం ముందుకు పోదాం. తప్పకుండా ఈ డైరీ లాభాలు తెచ్చుకోదాం. ఎందుకంటే ఈ డైరీ పెద్దలు పిచ్చిరెడ్డి గారు వేదిక మీద రాసి కోరుతున్నా. సంవత్సరాల అనుబంధం నాకు, నాకు కన్న తల్లి లాంటి. మా ఊళ్ళో నేను డైరీ చైర్మన్ ఉంటే, రైతులకు అందుబాటులో ఉంటే, అరే పోగడు మంచోడు అని చెప్పి పదహారేళ్లకు ఇరవై ఏళ్ళకే నన్ను ఆ గ్రామంలో సర్పంచ్ చేశాడు. ఇవాళ ఆలేరులో ఉన్నటువంటి నా రైతులంతా కూడా అరే మా డైరీ బిడ్డ మావాడు మా డైరీకి ఒక ఎమ్మెల్యే అయితే రేపు మా డైరీకి అక్కడే వస్తుందని చెప్పి ఆలేరు కాదు ఉమ్మడి నల్గొండ రంగంలో ఉన్నటువంటి మా రైతన్నలు డైరీ చైర్మన్లు కూడా వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి అరే బీర్ల ఎప్పుడు మా డైరీకి వస్తాడు, రైతుల పక్షాన మాట్లాడతాడు, ఎమ్మెల్యే వేస్తే మాకు అక్కడ వస్తున్నారు. మరి మీ అందరి ఆశయంతో నేను ఎమ్మెల్యే అయినా మరి రైతులకు బాగు చేయాలి కదా, డైరీని బాగు చేయాలి కదా. మరి బాగు చేయాలంటే మనందరం కష్టపడదాం. నేను అన్నెంబడి పడతా, నేను సగమేమో ఆలేరు ఉంటా, సగం హైదరాబాద్ ఉంటా, ఇరవై నాలుగు గంటలు మా మంత్రి గారు కూడా అన్నాకి ఇది కావాలని అడుగుతా. నిజంగా మా అన్నయ్య ఆలేరుకు కాదు, మోత్కూరుకు, తుంగతుర్తికి, నకిరేకల్కు నేను కాదు అపరభగీరుడిని, మా అన్న అపరభగీరుడు. నిన్న కూడా ఈఎన్సీ ఫోన్ చేసి ఏ సైదాపురం, మల్లాపురం, మాసాపేట, గౌరవపల్లి చెరువు నింపాలి, నీళ్ళు ఇస్తావా ఏమని నిలదీసిన వ్యక్తి మంత్రి గారు, జన బాంధవుడు, రైతుల మీద ప్రేమ ఉన్నాడు. కాబట్టి ఇలా ఆరు సార్లు గెలిచి రెండు సార్లు మంత్రి అయిన చరిత్ర మన పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తి మనకు అండ ఉన్నాడు. ఈ డైరీని లాభాలు తీసుకుపోదాం. ఈ డైరీ ఎంత లాభాలుంటే అంత మనకు ఆ రకంగా పేమెంట్స్ వస్తాయి, ఆ రకంగా మనం రైతులను కాపాడుకుంటాం. కాబట్టి మీరు ఏమైనా సాధక బాధకాలు ఉన్నా, ఎంప్లాయీస్లకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, డైరీలో ఏమైనా సాధక బాధకాలు ఉంటే కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. నేను మీకు మీ బిడ్డగా డైరీని కాపాడడానికి, నాకున్న అనుబంధానికి, ఈ డైరీ రుణం తీసుకోవడానికి నేను ఇలా మదర్ డైరీలో మదర్ వాళ్ళు చైర్మన్ గా ఉండాలి, రైతుల పక్షాన కొట్లాడి మీ పక్షాన కొట్లాడే వ్యక్తి ఉండాలని చెప్పి మీరందరి బతిలాడి ఏ నమ్మకంతో అయితే భారీ మెజార్టీతో ఇచ్చినటువంటి ఈ చైర్మన్ గాని డైరెక్టర్లు అదే కష్టంలో అదే రైతుల బాధలు తీర్చాలని ఉండాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎండీ గారికి మా పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా ఒక్కటే చివరి కోరిక, మన డైరీ మనం కాపాడుకుందాం.
ఒకటే చెప్తున్నా, ఇది మన కుటుంబం. మన కుటుంబాన్ని మనం కాపాడాలంటే ప్రతి ఒక్కరం బాధ్యతగా పనిచేద్దాం. ప్రతి ఒక్కరు బాధ్యత గుర్తెరిగి ఇది మా సంస్థ, మేము నిలబెట్టుకుంటామని చెప్పి మీరందరూ కూడా ముందుకొస్తే తప్పకుండా ఒక సంవత్సరంలో లాభాల నడుస్తుందని చెప్పి నమ్మకం నాకుంది. ముఖ్యంగా ఎంప్లాయీస్ మీద నాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.